హాయ్ ఫ్రెండ్స్, మా అరటి గెల అయితే చూడండి ఎంత పొడవు ఉందో, బొంత అరటికాయలు. ఇప్పుడు మేమైతే టమాటా చెట్లకైతే దుక్కి అయితే చేస్తున్నాము. ఇప్పుడు మా ఆయన అయితే దున్నుతున్నాడు. మేము చేసే ప్రతి పని వీడియో రూపంలో అయితే చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి బా. ఇప్పుడైతే ఆడికైతే వెళ్దాం, దుక్కి అయితే చేస్తున్నాడు, వెళ్దాం రండి.
మా ఆయన చూడండి టమాటా చెట్లకు దుక్కి అయితే దున్నుతున్నాడు. ఐదు మడకలు అయితే వేసి దుక్కి చేస్తున్నాడు. మా మదనపల్లి సైడ్ అయితే ఫిబ్రవరి నుండి స్టార్ట్ చేస్తారు, సీజన్కి వేస్తారు ఇక్కడ ఎక్కువగా టమాటా పంటని. ఇప్పుడైతే మేము దుక్కి అయితే చేసుకుంటున్నాము. ఇలా ఐదు మడకలు అయితే వేసి దుక్కి అయితే చేస్తున్నాడు. ఇది మా మామిడి చెట్టు చూడండి, పూత అయితే బాగా ఫుల్గా అయితే వేసుకునింది తూరి. మళ్ళీ బాగా వేసిందబ్బా పూత, ఫుల్గా అయితే పూత అయితే ఉంది. పూత ఉంటుందో రాలిపోతుందో తెలియదు. దీంట్లో సగం ఉన్నా ఉంటే కాపు అయితే బాగా కాస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో పూత, ఎక్సలెంట్గా ఉంది పూత అయితే. ఎర్రనీలం చెట్టు ఇది. అక్కడ మన.